Marwadi go back కొన్ని రోజుల క్రితం చిన్నగా మొదలైన ఈ ఉద్యమం ఇప్పుడు చాప కింద నీరులా విస్తరిస్తోంది. ఒక వివాదంతో స్టార్ట్ అయిన ఈ నినాదానికి ఇప్పుడు రాజకీయ రంగు అంటుకుంది. అసలు మార్వాడీలపై ఎందుకంత వ్యతిరేకత? మార్వాడీల వల్ల స్థానికులు నిజంగా నష్టపోతున్నారా? ఈ ఉద్యమం వెనుక ఏదైనా పొలిటికల్ పార్టీ ఉందా? hyderabad శివార్లో ఉన్న అమనగల్లులో ఓ దుకాణం ముందు బైక్ పార్క్ చేసిన యువకుడితో దుకాణదారుడు గొడవ పెట్టుకున్నాడు. ఈ గొడవలో దుకాణ యజమాని బంధువు పార్క్ చేసిన వ్యక్తిని కొట్టాడు. ఇక్కడ దుకాణదారుడు మార్వాడి, బైక్ పార్క్ చేసింది ఓ దళిత యువకుడు. మరోవైపు సికింద్రాబాద్ మోండా మార్కెట్లో కూడా స్థానిక వ్యాపారుల మధ్య ఇలాంటి ఘర్షణ జరిగినట్లు తెలుస్తోంది. అలాగే మార్వాడి వ్యాపారాల గురించి telangana శ్యాం అనే యువకుడు మాట్లాడిన మాటలు, గోరటి రమేష్ అనే గాయకుడు పాడిన పాట సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఈ విషయంలో గోరటి రమేష్ను పోలీసులు అరెస్టు చేశారు. ఇవన్నీ కలిసి మార్వాడి గోబ్యాక్ నినాదాన్ని తెర మీదకు తీసుకొచ్చాయి. భారతదేశంలో మార్వాడీలంటేనే బిజినెస్ అనేంతగా వాళ్లు పాపులర్ అయ్యారు. నిజాం హయాంలోనే hyderabad లో వ్యాపారాలు విస్తరించిన మార్వాడీలు కిరాణా, బంగారం, రియల్ ఎస్టేట్, ఆహార వ్యాపారాలలో సక్సెస్ అయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో hyderabad రాష్ట్రం భారతదేశంలో విలీనమైన తర్వాత మార్వాడీలు telangana లోని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో తమ వ్యాపారాలను విస్తరించారు. వ్యాపార నైపుణ్యం, నెట్వర్క్ ఎక్కువగా ఉండడం వంటివి వారికి కలిసొచ్చాయి. hyderabad లోని బేగం బజార్, కోఠీ, సికింద్రాబాద్ వంటి ప్రాంతాలలో మార్వాడీల హోల్సేల్, రిటైల్ షాపులు ప్రధాన వాణిజ్య కేంద్రాలుగా ఉన్నాయి. అయితే ఈ ఆర్థిక ఆధిపత్యం స్థానిక వ్యాపారుల్లో అసంతృప్తిని కలిగించింది. మార్వాడీ హోల్సేల్ వ్యాపారులు స్థానిక దుకాణదారులకు వస్తువులను ఎక్కువ ధరలకు అమ్ముతున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
నాది కిరాణా షాపు. ఇది మేము ఆశీర్వాద్ పిండి కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకొని అరవై మూడు పడుతుంది, అరవై ఐదు అమ్ముతాం. వాళ్ళు అరవై రూపాయలు అమ్ముతారు. ఎటుకెళ్ళి తెచ్చి అమ్ముతారో మాకు అర్థం అవ్వట్లేదు. మార్వాడు వాళ్ళు మనకంటే పది రూపాయలు తక్కువ అంటారు. ఎటుకెళ్ళి అమ్ముతారో అర్థమవుతలేదు. మనమే మార్కెట్ రేట్ బట్టి తెచ్చి అమ్ముతాం. అది సమస్య. ఇరవై ఎనిమిది పడుతుంది, ముప్పై ఐదు అంటాం, ముప్పై రెండు, ముప్పై మూడు వేస్తాం. వాళ్ళు ఇది ఇరవై ఐదుకే వేస్తాడు, ఎటుకెళ్ళి ఇస్తాడు అర్థం కాదు. సేమ్ ఇదే ఉంటుంది, సేమ్ ఇదే అంటారు.
మార్వాడీ వ్యాపారులు తమ దుకాణాల్లో రాజస్థాన్ నుండి వచ్చిన కార్మికులను నియమించడం వల్ల స్థానిక telangana యువతకు ఉపాధి అవకాశాలు తగ్గుతున్నాయని విమర్శలున్నాయి. కొందరు మార్వాడీలు వ్యాపారం కోసం తమ సాంస్కృతిక ఆచారాలను స్థానికులపై రుద్దుతున్నారని కూడా పలువురు ఆరోపిస్తున్నారు. చిన్నగా మొదలైన ఈ మార్వాడీ వ్యతిరేక ఉద్యమం రోజురోజుకు ఆందోళనకరంగా మారుతోంది. ఈ ఉద్యమంలో భాగంగా రంగారెడ్డి జిల్లా అమనగల్లులో మార్వాడీ గోబ్యాక్ అంటూ ఈరోజు అమనగల్లు కిరాణా, వస్త్ర, వర్తక, స్వర్ణకార సంఘాల పేరుతో బందుకు పిలుపునిచ్చారు. మన పరిసర ప్రాంతాల్లో మార్వాడీలు దినదినాభివృద్ధి చెందుతూ అన్ని రకాల వ్యాపారాలు చేస్తూ నాణ్యత లేని నాసిరకం వస్తువులు అమ్ముతూ మన ప్రాంత వ్యాపారస్తుల వ్యాపారం పరోక్షంగా క్షీణించేందుకు కారణమవుతున్నారు. వారి దుకాణాల్లో వాళ్ల మనుషులనే లేబర్గా పెట్టుకుంటూ స్థానిక యువతకు ఉపాధి లేకుండా చేస్తున్నారు. సఖ్యతతో మన ప్రాంతాల్లో పాగా వేసి పాతుకుపోయారు. ఇది ఇలాగే కొనసాగితే మన మనుగడకు ముప్పు వాటిల్లుతుంది. ఇకపై మార్వాడీలు మన ప్రాంతాలలో అడుగు పెట్టకుండా కాపాడుకుందాం. ఇందుకు మన ప్రాంతం మన వ్యాపారం నినాదంతో అమనగల్లు పట్టణ బంద్ను జయప్రదం చేయాలని కరపత్రం విడుదల చేశారు. సాధారణంగా ఇలాంటి ఉద్యమాలను ఏదో ఒక రాజకీయ పార్టీ వెనకుండి నడిపిస్తుంటుంది. కానీ ఈ మార్వాడీ వ్యతిరేక ఉద్యమం విషయంలో మాత్రం పార్టీలన్నీ తమకు సంబంధం లేదన్నట్లుగా మిగతా పార్టీలపై ఆరోపణలు చేస్తున్నాయి. మార్వాడీ గోబ్యాక్ పేరుతో హిందూ సమాజాన్ని చీల్చే కుట్రలు మొదలయ్యాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఈ అంశంపై స్పందించారు. మార్వాడీలు వ్యాపారం చేసుకుంటే తప్పేంటని ప్రశ్నించారు. హిందూ సనాతన ధర్మ పరిరక్షణకు మార్వాడీలు పాటుపడుతున్నారని చెప్పారు. మార్వాడీలు రాష్ట్రాన్ని దోచుకోలేదని, ఎప్పుడూ అధికారం కోసం పాకులాడలేదని, వ్యాపారాలతో సంపద సృష్టించారని, అలాంటిది వారు ఎందుకు telangana నుంచి వెళ్లిపోవాలి అని ప్రశ్నించారు. మటన్ షాపులు, డ్రై క్లీనింగ్ షాపులను ఓ వర్గం వారే నిర్వహిస్తూ హిందూ కుల వృత్తులను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు.
కొంతమంది కమ్యూనిస్టుల ముసుగులో కమ్యూనిస్టుల జెండా మీద కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ. ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాతీలు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ telangana సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, దానివల్ల telangana జీడిపి పెరిగింది ఇవాళ.
ఇతర దేశాల నుంచి వచ్చిన రోహింగ్యాలు పాత బస్తీని ఐఎస్ఐ అడ్డాగా మార్చారని, వారి గురించి ప్రశ్నించకుండా ఈ దేశానికే చెందిన మార్వాడీల గురించి మాట్లాడతారా అని మండిపడ్డారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మార్వాడీ గోబ్యాక్ ఉద్యమాలు చేస్తే హిందూ కుల వృత్తులను కాపాడుకునేందుకు, అలాగే రోహింగ్యాలకు వ్యతిరేకంగా రోహింగ్యాల గోబ్యాక్ ఉద్యమం చేస్తామని చెప్పారు. మరోవైపు telangana అభివృద్ధిలో భాగమైన మార్వాడీలు మనలో ఒకరు, వారిని వెళ్లగొట్టే హక్కు ఎవరికీ లేదని T P C C chief B Mahesh Kumar Goud స్పష్టం చేశారు. ఈ రకమైన ప్రాంతీయ విద్వేషాలు రగిల్చి శాంతి భద్రతల్ని దెబ్బతీసి రాష్ట్రాభివృద్ధికి విఘాతం కలిగించే ప్రయత్నాలను కాంగ్రెస్ పార్టీ స్వాగతించేది లేదన్నారు.
రాష్ట్రములో మార్వాడీలు కొన్నేళ్ల తరబడి ఇక్కడ నివసిస్తా ఉన్నారు. telangana రాష్ట్రంలో కానీ సమైక్య andhra pradesh రాష్ట్రం వారు భాగము. ఎవరు వారిని ఇక్కడ నుంచి పారదోలే పరిస్థితి ఉండదు.
ఇక బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి వరకు ఈ అంశంపై అధికారికంగా స్పందించనప్పటికీ ఆ పార్టీ నేత కొప్పుల ఈశ్వర్ మాత్రం ఇప్పటికిప్పుడు మార్వాడీల విధానాలు ఎవరికి ఇబ్బందిగా మారాయని ప్రశ్నించారు. ఇది కాంగ్రెస్ బీజేపీ పొలిటికల్ గేమ్ అని ఆరోపించారు.
వ్యాపార వర్గాల మధ్యలో చిచ్చు పెట్టి తర్వాత లేని కొత్త ఒక నినాదాన్ని సృష్టించి మరి ఇది ఎటువైపు పోతున్నామో అర్థమైతలేదు. ఒకవేళ నిజంగానే అందులో ఏ వర్గంలోనైనా ఎవరైనా తప్పు చేస్తే శిక్షించే అధికారం చట్టానికి ఉంది, ప్రశ్నించే అధికారం ప్రభుత్వాలకు ఉంది. అది ప్రశ్నించవచ్చు. ఎక్కడైనా ఎవరైనా మరి రెడ్ హ్యాండెడ్గా మనకు పట్టుబడితే వాళ్ళని శిక్షించవచ్చు, చట్టం ఉంది. అది వదిలిపెట్టి ఈరోజు కొత్త నినాదం ఎత్తుకోవడం జరిగింది. దీని వెనకాల ఏమున్నది, ఎందుకు ఎందుకు వస్తున్నది అనేటువంటిది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
మరి ఈ ఉద్యమాన్ని వెనకుండి నడిపిస్తున్న పార్టీ ఏదనేది ప్రశ్నగానే మిగిలిపోయింది. అయితే ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి మార్వాడీలకు సంచలన వార్నింగ్ ఇచ్చారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ,
ఇప్పుడు ఇక ఇక నుండి ఒక కొత్త మార్వాడి షాపు telangana రాష్ట్రంలో ఏ ఊర్లో పెట్టొద్దు. రెండు, పెట్టిన వాళ్ళు బరాబర్ బిజినెస్ చేయాలి, నీట్గా చేయాలి, కల్తీ లేకుండా చేయాలి. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఆఫీసర్లకు చెప్తాం. ఎన్ని షాపులు మీ ఈ రాష్ట్రంలో బ్యాన్ చేసిండ్రు, సీజ్ చేసిండ్రు, మళ్ళీ మీ అధికార దా అధికారంతో తెల్లారే షాపులు ఓపెన్ చేయించుకుంటారు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కొత్త వాళ్ళు రావద్దు, పాత వాళ్ళు మాత్రం నీతిగా, నిజాయితీగా, కల్తీ లేకుండా, నకిలీ లేకుండా రసీదులు కట్టి, జిఎస్టీ కట్టి బుద్ధిగా ఈడ వ్యాపారం చేసుకోండి. లేని పక్షంలో మా నినాదం గోబ్యాకే.
ఇక ఈ మార్వాడీ వ్యతిరేక ఉద్యమంపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మార్వాడీల వల్ల స్థానిక వ్యాపారులు నష్టపోతున్నారని కొందరు ఆరోపిస్తూ ఉంటే, మరికొందరు మాత్రం మార్వాడీలను వెళ్లిపొమ్మనడాన్ని తప్పుపడుతున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది బై ఒకటి బై జీ ప్రకారం దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసుకునే స్వేచ్ఛ ఉందని, ఇప్పుడు మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమించడం రాజ్యాంగ విరుద్ధమవుతుందని అంటున్నారు. telangana వాళ్లు కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార అవసరాలకు ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారని, మరి మార్వాడీలు ఇక్కడికి వస్తే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద స్థానిక ఎన్నికలకు ముందు telangana లో మరో ఉద్యమం తెరమీదకొచ్చింది. మరి ఇది రాజకీయంగా ఎవరికి లబ్ధి చేకూరుస్తుందనేది ఆసక్తికరంగా మారింది.